నాలుగవది, గోవు గోవు దూడను చంపి తినేసింది. దానికి ధర్మరాజు చెప్తాడు, జంతువు కూడా తన బిడ్డ అంటే చాలా ప్రియం అన్నమాట. కానీ ఈరోజు అమెరికా, తాయివాన్లలో కాస్ట్లీయెస్ట్ అండ్ టేస్టియెస్ట్ ఫుడ్ ఏంటి అంటే ఫీటస్. ఈ తల్లి గర్భంలో ఉన్నటువంటి పిండాన్ని అబార్షన్ రూపంలో తీసేస్తున్నారు, దాన్ని ప్యాకింగ్ చేసి తింటున్నారనమాట. అంత నీచానికి మనుషులు దిగజారిపోయారు. చాణక్యుడు చెప్తాడు, దేశం యొక్క సౌభాగ్యం ఏంటి అంటే సంస్కృతి, సంస్కృతి, కల్చర్. మన దేశంలో ఎంత గొప్ప సంస్కృతి, ఎందుకు అటువంటి అఘాయిత్యాలు అక్కడ జరుగుతున్నాయంటే విచ్చలవిడితనం. 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు వచ్చే బాలికలు గర్భిణీ స్త్రీలు అవుతున్నారు. సోషలిజం అని చెప్పి విచ్చలవిడితనం అనమాట. మన సాంప్రదాయం చెప్తుంది వివాహం జరిగేంత వరకు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలా అని చెప్పి చెప్తుంది మన సంస్కృతి. సో దేనికి అంటే మంటల దగ్గరికి నువ్వు వెన్నం తీసుకెళ్ళి కరగద్దమ్మా కరగద్దమ్మా అంటే కరిగిపోద్ది, కరగకుండా ఎట్టుంటుంది? సో అట్లాగా సోషలిజం అన్నారు, అది సైన్సిజం అవుతుంది, లాస్ట్కి సారోయిజం అవుతుంది, ఏడుస్తూ కూర్చుంటున్నారు.